శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృక్ష్యమామృతాత్. SSC Jai Hanuman యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు గ్రహస్థితిని పరిశీలించుకుందాం. ముద్దుగా ముందుగా నేటి పంచాంగ విశేషాలు. ఈరోజు తేదీ ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. తెలుగు సంవత్సరాది ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షము, పాడ్యమి ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తదుపరి విధియ నక్షత్రము పూర్వాపాల్గుని పుబ్బా నక్షత్రము రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషముల వరకు. ఈరోజు వర్జము ఉదయము తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి పదకొండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు వర్జము కలదు. సూర్యోదయం ఉదయము ఆరు గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు. నేటి గ్రహస్థితి గోచార ఫలితాలను పరిశీలించుకుందాం. ఈ ముఖ్యంగా ఈరోజు భాద్రపద మాసము ప్రవేశించింది. గ్రహాల లోపట శుక్రగ్రహం లోపట మార్పులు వస్తున్నాయి. ఈరోజు ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు కొంచెం శుభదినంగానే చెప్పుకోవచ్చును.
వాళ్ళు చేసేటువంటి పనుల్లోపట అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. రావలసినటువంటి ఆర్థిక సహాయము, ధన సంబంధమైనటువంటి వ్యవహారాల లోపట ఈరోజు వారికి చేతికి రావడము లేదా దాని గురించి శుభవార్తను వినడము ఈరోజు కలుగుతూ ఉంటుంది. మీకు కొత్త అవకాశాలు కూడా ఈరోజు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఈరోజు ఆ ఉద్యోగానికి సంబంధించి కొంచెం శుభవార్తను వింటారు. విద్యార్థుల లోపట మంచి ఉత్సాహం ఉండి ఈరోజు వాళ్లకు చదువు పైన, విద్య పైన శ్రద్ధ, ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు వాళ్ళ కులదేవత లేదా ఇంటి దేవతను స్మరించుకోవడం వలన మరింత శుభయోగం రాశివారికి కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ యొక్క వ్యాపారము లేదా ఉద్యోగమునందు అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. నూతన అవకాశాలు వస్తాయి. వీళ్లకు రావలసినటువంటి ధనపరంగా కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది. మీకు పై వర్గం నుండి మెప్పు, మిమ్మల్ని మెచ్చుకోవడం లేదా ఏదైనా చిన్న కానుక బహుమతి మీకు సమర్పించడం ఈరోజు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నం ఈరోజు ఫలిస్తూ ఉంటుంది. వారికి రావలసినటువంటి ఇంటర్వ్యూ కాల్ కానీ లేదా ఇంటర్వ్యూకు సంబంధించి కానీ ఈరోజు మీకు అందుతాయి. ఈ రాశివారు ఈరోజు గణపతిని స్మరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు ఒక మంచి వార్తను వింటారు. మీ మిత్రుల నుండి సహాయం అందుతూ ఉంది. మీ యొక్క బంధువర్గం లోపట మిమ్మల్ని ద్వేషించేవారు కూడా ఈరోజు మిమ్మల్ని కలిసి ప్రేమిస్తారు. మీకు నూతన అవకాశం వ్యాపారపరంగా లేదా పెట్టుబడులకు సంబంధించి ఈరోజు వచ్చే అవకాశం ఉన్నది.
ఈ రాశివారు ఈరోజు అమ్మవారిని, మీ కులదేవతను స్మరించుకొని కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత కలిసి వస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు మీరు చాలా కాలం ఎదిరి చూస్తున్నటువంటి ఒక పనికి సంబంధించి శుభవార్తను వింటారు. శ్రమకు తగ్గటువంటి ఫలితం ఈరోజు మీకు వస్తుంది. కుటుంబ సభ్యుల నుండి ఎవరి ద్వారానైనా శుభవార్తను వింటారు. మీ యొక్క ఆలోచనలు ఈరోజు చాలా బాగుంటాయి. మీ నిర్ణయాలు కూడా అందరూ అంగీకరిస్తారు. ఈరోజు మీకు శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది కాబట్టి కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఈరోజు మీరు సూర్యునికి నమస్కారం చేసి కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభం కలుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి ఈరోజు పనుల్లోపట కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నది. ధనపరంగా మీకు అన్నీ కలిసి వస్తాయి. మీకు కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి. మీకు చేసి ఎదిరి చూస్తున్నటువంటి ఒక పని గురించి ఆ దానికి సంబంధించినటువంటి శుభవార్తను నేను చేసినందుకు నాకు మేలు జరిగింది అని చెప్పి మీరు ఈరోజు చాలా సంతోషపడతారు. ఈ రాశివారు ఈరోజు శనికి నమస్కరించి పనులు మొదలు పెట్టడం వలన మీకు శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వాళ్ళు చేసినటువంటి పనులకు ఈరోజు ప్రతిఫలం లభిస్తూ ఉంటుంది. ఇతరుల నుండి వాళ్ళ గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు వీళ్ళకు అందుతాయి. వీళ్ళు చేసేటువంటి పనులు సంబంధించి నిర్ణయాలు ఈరోజు ఇతరులు వీళ్ళతోని ముచ్చటిస్తారు. వీళ్ళను మధ్యవర్తిగా ఉండుమని చెప్పి వాళ్ళు అడుగుతారు. మీ యొక్క సహాయ సహకారాలు వారికి అవసరమున్నది కాబట్టి మీరు కూడా ఆలోచించి సహాయాన్ని అందించండి. ఈ రాశివారు ఈరోజు కాలభైరవుణ్ణి స్మరించడం లేదా కాలభైరవ అష్టకం వినడం చాలా మంచిగా కలిసి వస్తుంది.
తులారాశి వారికి ఉద్యోగం సంబంధించి ప్రమోషన్లు, రాజకీయంగా దానికి సంబంధించినటువంటి పదవులకు సంబంధించినటువంటి ఫలితం ఈరోజు రావలసి వస్తుంది. కొంచెం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఈ రోజు కొంచెం అనుకూలించే రోజుగానే చెప్పుకోవచ్చును. వివాహానికి, సంతానానికి సంబంధించినటువంటి విషయాలకు ఈ రోజు అనుకూలించే రోజుగానే మీకు కలిసి వస్తూ ఉంటుంది. తులారాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క దుర్గాదేవికి లేదా కాలభైరవుని నమస్కరించి మీరు పనులు ప్రారంభిస్తే మీకు చాలా మంచి జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సంతోషకరమైనటువంటి శుభవార్తను వింటారు. ఈరోజు వీళ్లకు సుఖ భోగాలు, మంచి ఐశ్వర్యాన్ని, సంపదను చేకూర్చేటువంటి ఒక మంచి అవకాశం కానీ లేదా దానికి సంబంధించినటువంటి ప్రస్తావన విషయం ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. దానివలన మీకు మంచి జరుగుతుంది. భవిష్యత్తులో దాని యొక్క ఫలితాలు మీరు పొందుతారు. వృశ్చిక రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కారం చేసి నవగ్రహ స్తోత్రం చదువుకోవడం మరింత శుభయోగాన్ని వీరికి కలుగజేస్తూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆనందంగా ఉంటారు. శుభకార్యాల్లో కూడా పాలు పంచుకునే అవకాశం ఉంది. దైవ సేవ కార్యక్రమాలు పాలు పంచుకునే అవకాశం ఉన్నది. అంతేకాకుండా మీరు ఈరోజు దేవాలయాన్ని సందర్శించడం కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీ యొక్క మిత్రుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కుటుంబ పరంగా సంపూర్ణ సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. ఈరోజు మీ నిర్ణయాలు అందరూ అంగీకరిస్తారు. దీనివలన మీకు మేలు జరుగుతుంది. మీతో పాటు ఇతరులకు కూడా మేలు జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని, ముఖ్యంగా శని యొక్క నామాన్ని చదువుకొని పనులు ప్రారంభించడం వలన మీకు చాలా మంచి జరుగుతూ ఉంటుంది.
మకర రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లోపట మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నవి. మీకు బంధువుల నుండి లేదా మిత్రుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఈ రాశివారు ఈరోజు ఆదిత్య హృదయం వినడం వలన మీకు మరింత మంచి జరుగుతూ ఉంటుంది. మీ కుంభరాశి వారికి ఈరోజు కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. ఈ రాశి వారికి దూరపు మిత్రులు లేదా బంధువుల వలన వ్యాపారానికి సంబంధించి లేదా ఏదైనా పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రస్తావన వస్తుంది. పై ఉద్యోగుల నుండి ఉద్యోగస్తులకు మంచి మెప్పు పొందుతారు. మిత్రుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీ యొక్క ఆర్థిక వ్యవహారాలు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీరు తెలివిగా అవసరముంటేనే ఖర్చు చేయండి. ధనపరంగా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఈరోజు సూర్యునికి నమస్కరించి నవగ్రహ స్తోత్రం చదవడం, శనికి నమస్కరించడం మీకు మంచి ఉత్తమ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు కొంచెం ఒత్తిడి ఎక్కున్నా పనులు సక్రమంగా జరుగుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం వస్తుంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రస్తావన వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన కొంత చికాకు ఉన్నా కూడా మీకు ప్రశాంతంగా సంతోషం ఉంటుంది. ఈరోజు మీరు ఆ శనికి నమస్కారం చేయడం లేదా గురువుకు నమస్కారం చేయడం రెండూ కలిపి చేసినా కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది నేటి గ్రహస్థితి. సర్వే జనః సుఖినో భవంతు. ఓం స్వస్తి.